కృపా సంపూర్ణుడైన మా గొప్ప తండ్రి, వేవేల స్తోత్రాలు స్తుతులు హృదయం అంతటితో మీకు చెల్లించుకొంచున్నాం. మీ సన్నిధిలోనికి మమ్మలను తీసుకొని వచ్చారు. మీ యొక్క మాటను మాకు వినిపించాలి అన్నది మీ యొక్క ఉద్దేశం. ఆ మాటను మేము శ్రద్ధగా వినేటువంటి చెవిని, గ్రహించేటువంటి మనసును మీరు మాకు దయచేయండి నాయన. మీ మాట నాయన నూతన సృష్టిని ఉనికిలోనికి తీసుకొచ్చేదిగా ఉంది. మీ మాట మా జీవితాలలో నూతన దృక్పథాన్ని ఏర్పరిచి మీ యొక్క గురి దగ్గరికి నడిపించేదిగా ఉంటుంది. మీ నూతన శక్తి, మీ నూతన బలం మీ మాట ద్వారా మాత్రమే సాధ్యమవుతున్నాయి నాయన. అది సాధ్యపరచడానికే వాక్కైన దేవుడు నాయన శరీరధారిగా మీ యొక్క కుమారుణ్ణి ఈ లోకంలో మీరు ఉంచి వారి యొక్క త్యాగం వలన, వారి యొక్క అర్పణ వలన మా పాపమునకు ప్రాయశ్చిత్తం చేసి నాయనా ఆ గొప్ప మీ యొక్క శక్తివంతమైన పరిస్థితిలోనికి మేము ప్రవేశించటానికి, ఆనందించటానికి మీరు ఇచ్చిన కృప కొరకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ యొక్క ఆత్మచేత నాయన మమ్మలను దర్శించండి, నడిపించండి. మీ యొక్క ఆత్మచేత మమ్మలను నింపండి, మీరు మహిమ పొందండి నాయన. మీ వాక్కు మాకు కావాలి. నాతో మాతో మాట్లాడమని యేసయ్య ఉన్నత నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. సహృదయులైన మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. అరవై ఆరవ కీర్తనను చూద్దాం. అరవై ఆరవ కీర్తన పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు చదువుకుందాం.
దేవుని యందు భయభక్తులు గలవారలారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ఆయనకు నేను మొరపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన నుండెను. నా హృదయములో నేను పాపము లక్ష్యం చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు.
స్నేహితులరా, గొప్ప సాక్ష్యం మనం ఇక్కడ వింటా ఉన్నాం. ఈ దినాల్లో సాక్ష్యాలకు అర్థమే మారిపోతుంది.
సంఘాల్లో మనుషులు, విశ్వాసులు చెప్పేటువంటి సాక్ష్యాలు మనుషుల్ని గొప్ప చేసేవిగా ఉంటున్నాయి. అనేక సందర్భాలలో ఆధ్యాత్మిక కోణం లేకుండా భౌతికమైన కోణంతో సాక్ష్యాలు నిండిపోతూ ఉన్నాయి. కానీ ఇక్కడ భక్తుడు ఒక శ్రేష్టమైన సాక్ష్యాన్ని చెప్తున్నారు. ఆ సాక్ష్యం ఆయన ఎవరితో పలుకుతున్నారో చూశారు. ఏమంటున్నారంటే, దేవునికి భయపడు వారులారా,
ఆయనకు దేవుని యందు భయభక్తులు గలవారు.
దేవుని ఎడల భక్తి కలిగినటువంటి వారులారా. ఆలోచించండి, దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వారి అనుభవాలు ప్రత్యేకమైనవి. వారు దేవునిని అనుభవిస్తూ ఉన్నారు. దేవునిని అనుభవిస్తున్నప్పుడు దేవుడు చేసేటువంటి కార్యాలు అవి లోకానికి అంతుపట్టనటువంటివి, అర్థం కావు లోకానికి. అలాంటి అనుభవాలు కలిగినటువంటి వారు దేవునికి భయపడుతూ భక్తి చేస్తున్న ఈ యొక్క సమూహం. అలాంటి సమూహం మధ్య భక్తుడు నిల్చుండి, లేదా అలాంటి భక్తులతో ఆయన అంటున్నారు, నా సాక్ష్యాన్ని నేను చెప్తాను, నా అనుభవాన్ని నేను మీకు చెబుతాను అంటున్నారు. ఏమిటంట ఆయన అనుభవం? పదిహేడవ వచనంలో మనం చూస్తున్నాం.
ఆయన నా ఆయనకు నేను మొరపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన యుండెను.
నేను ఇక్కడ దేవుని వాక్యం నేను చదువుతున్నాను. I cried to him with my mouth. ఆయన నోటితోనంట ఆయన ఏడ్చాడట. ఏడుపు ఎలా వస్తుందండి? నోటితో ఏడుస్తామా, కళ్ళతో ఏడుస్తామా? చెప్పండి ఒకసారి. కళ్ళతోనే ఏడుస్తాం. కానీ ఇక్కడ అంటున్నారు, I cried to him with my mouth. ఈ ఏడ్పు ఆ కళ్ళు చెమర్చటం మాత్రమే కాదు, కళ్ళు నీళ్లను కార్చటం రాల్చటం మాత్రమే కాదు, ఆయన నోరు కూడా ఇన్వాల్వ్ అవుతుందంట. ఆ నోరు ఆ ఏడ్పుకు అనుసంధానమై బిగ్గరగా పలుకుతూ ఉండుంటుంది, బిగ్గరగా మాట్లాడుతూ ఉండుంటుంది. ఏడ్పు వచ్చేటప్పుడండి మన శరీరం అంతా కూడా ఇన్వాల్వ్ అవుతుంది. అలాగే నిజంగా మన మాట పలికేటప్పుడు అది మన యొక్క అంటే కొన్ని శబ్దాలు బొడ్డు దగ్గర నుండి అది మాట శబ్దం బయటకు వస్తుంది. అంటే ఆ బొడ్డు దగ్గర తల్లితో కనెక్ట్ చేయబడతారు. అంటే మూలాలలో నుండి శబ్దం వస్తుంది. ఏడ్పు శరీరం అంతా ఇన్వాల్వ్ అవుతుంది. మాట పలకటానికి, ఆ కేక వేయటానికి, మనము ఆ కేక వేయాలంటే ఖచ్చితంగా కడుపల లోపలికి వెళ్తుంది. బెల్లి బటన్ అది లోపలికి వెళ్తుంది. సో టోటల్ ఇన్వాల్వ్మెంట్తో ఆయన ఏడుస్తున్నారట. ఇంకా చెప్పాలంటే అది దేవుని దగ్గర నిజమైనటువంటి హృదయంతో ప్రార్థన చేస్తున్నారనమాట. తెలుగులో ఏమనుంది? పదిహేడో వచనం చదవండి.
ఆయనకు నేను మొర్రపెట్టితిని,
ఆయనకు నేను మొర్ర పెట్టాను,
అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను.
నేను మొర్ర పెట్టాను అంటే ఆ నోటిలో నుండి ఆ మొర్ర వచ్చింది టోటల్ ఇన్వాల్వ్మెంట్ తోటి. దానికి చక్కని సాదృశ్యం సమూయేలు భక్తుని యొక్క తల్లి. ఆమె టోటల్గా ఇన్వాల్వ్ అయిపోయి ప్రార్థన చేస్తుంది. ఒక ప్రక్క కన్నీళ్లు కారుతూ ఉన్నాయి, ఇంకొక ప్రక్క ఆమె స్వరము అలా బయటకు వచ్చేస్తుంది. స్నేహితులారా గమనించాలి, ఆ బాధ తన యొక్క నోటి నుండి బయటకు వస్తూ ఉంది. ఎంతలా అంటే అది అసలు ఎవరికి అర్థం కానంత వేదనగా ఉంది. మరి మనం ఎలా ప్రార్థన చేస్తున్నామో అలా టోటల్ ఇన్వాల్వ్మెంట్ తోటి మనం ప్రార్థన చేస్తున్నామో లేదా ప్రశ్నించుకోవాలి. నేను అలాగూ ప్రార్థన చేశానో, భక్ భయభక్తులు కలిగిన వారులారా వినండి, నేను అలా ప్రార్థన చేశాను, నేను అలా ఏడ్చాను, అప్పుడేమైందో తెలుసా?
నా నోట శ్రేష్టమైన
And he was extolled with my tongue. ఆయన నా నాలుక ద్వారా స్తుతించబడ్డారు. నేనేమో ఏడ్చాను, ఆయనేమో నా నాలుకను ఆయనకు స్తుతి చెల్లించేలా చేస్తున్నారు. గమనించాలి. And he was extolled with my tongue. దేవుడు నా నాలుక చేత స్తుతింపబడతా ఉన్నారు. ఏడ్పులో నుండి స్తుతిలోకి వచ్చేసింది. ఇంతకీ ఇది ఎలా వచ్చిందంటారు? ఆయనే సాక్ష్యం చెప్తున్నారు. పద్దెనిమిదవ వచనంలో చూడండి, నా హృదయంలో నేను పాపమును లక్ష్య పెట్టినట్లయితే ప్రభు నా మనవిని వినకపోవునుగాక.
నా హృదయంలో నేను పాపమును లక్ష్యం చేసిన యెడల ప్రభువు నా మనవి
ఏమిటండి పాపాన్ని లక్ష్య పెట్టడం? హన్నా గురించి మనం అనుకున్నాం, ఆమె తన హృదయాన్ని అంటూ ప్రభు దగ్గర కృమరించిందట.
మరి ఇక్కడ పాపాన్ని లక్ష్య పెట్టడం అంటే ఏంటి? ఏమనుకుంటున్నారు మీరు? అంటే కొన్ని పాపాలను దాచిపెట్టడం అనుకుంటున్నారా? భయభక్తులు కలిగినటువంటి వారితో చెప్తున్నటువంటి సాక్ష్యం ఇది. నేను పాపాన్ని లక్ష్య పెట్టినట్లయితే, ఆదాము తన పాపాన్ని రొమ్ములో దాచుకున్నాడట. ఆ సమరయ స్త్రీ తన పాపాన్ని దాచిపెట్టుకుంది. ఇక్కడ భక్తుడు అట్లా దాచిపెట్టుకోలే. ఇక్కడ భక్తుడు అసలు దాచిపెట్టుకోకూడదు అనుకున్నటువంటి పాపం ఏమిటో తెలుసా? అబద్ధం కాదది, మోసం కాదది, అది మనం అనుకుంటున్నటువంటి పాపాలని నేను అనుకోవటంలా. కానీ ఏం పాపమో తెలుసా? దేవుణ్ణి నమ్మకపోవటం అనే పాపం. ఒకసారట దైవజనులు భక్త సింగ్ గారు చెప్పారట, నేను ఒకసారి చాలా పెద్ద తప్పు చేశాను, పాపం చేశాను. ఏం పాపం అనుకుంటున్నారు? నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ప్రభువుని నమ్మలేదు. చాలాసార్లు మనము ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ మన ప్రార్థన మనం నమ్ముతున్నటువంటి దేవునికి చెబుతున్నామనేటువంటి ఆ యొక్క నమ్మకం లేనటువంటి వారిగా ప్రార్థన చేస్తాం. రెండోది, మన ప్రార్థన జరుగుద్దో లేదో అనేటువంటి అనుమానంతో ప్రార్థన చేస్తాం. మనం ప్రభుని అడుగుతూ ఉంటాం, కానీ అది ప్రభు ఇస్తారో లేదో అని అనుమానంతో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. నిజంగా ఆయన ఇస్తారు అని నమ్మినటువంటి వారం అయితే చాలా కాన్ఫిడెంట్గా అడుగుతాం. చల్ల కోసం వచ్చంట ముందు దాచుకుంటున్నారట. నిజంగా ఆ ఆ ముందడుగు వేయలేక, వెనకడుగు వేయలేక, అడగలేక, అడగకుండా ఉండలేక ఆ తాత్సారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు అవతల వ్యక్తి ఇస్తారు అనేటువంటి నమ్మకం లేనప్పుడు. చల్ల కోసమే వచ్చావు, కానీ నువ్వు ముంతను దాచుకుంటావు. ప్రార్థన చేయటానికే వచ్చావు, అనుమానంతో ప్రభు ఇస్తారో ఎవరో, చేస్తారో చేయరో అనుమానంతో వెనకడుగు వేస్తూ ఉంటాం. నాకు అనిపిస్తుంది, ఎన్నిసార్లు ఇలాంటి పాపం చేశాం, ఎన్నిసార్లు ఇలాంటి పాపంతో ప్రభు యొక్క హృదయాన్ని గాయపరిచాం. ప్రతి వారం కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ అంటున్నారు, నేను అలా ఎప్పుడు ఎక్కడ అపనమ్మకాన్ని కలిగి లేను. దేవుడు అంటే దేవుడు. ఒకసారి ఆలోచించండి, నిజంగా ఆయన్ని నమ్మితే ఆయన చేతుల్లో మనం జీవితాన్ని పెట్టకుండా ఉంటామా? నిజంగా ఆయన్ని నమ్మితే ఆయన మాటను వినకుండా ఉంటామా? నిజంగా ఆయన్ని నమ్మితే ఆయన ఇష్టంలో అడుగు ముందుకు వేయకుండా ఉండగలమా? ఆలోచించండి స్నేహితులరా. ఇక్కడ భక్తుడు సాక్ష్యమిస్తున్నారు, నేను అవిశ్వాసిని కాక నేను విశ్వాసముతో ప్రార్థన చేశాను.
నేను అడుగుతున్నది నా ప్రభు వింటున్నారని, నా ప్రభు విన్నది నాకు మేలుకరమైంది, ఆయన చేస్తారని నేను నమ్ముతున్నాను. నేను ఆయనకు చెప్పాను, నేను ఇక నేను చింతించను. మనం వచ్చి ప్రార్థన చేస్తూ అలాంటి విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనం చేస్తున్నామా? అలా చేసినటువంటి వారు అయితే మనం ధైర్యంగా మందిరంలో నుండి బయటకు వెళ్ళినప్పుడు ధైర్యంగా వెళ్తాము. నేను నా ప్రభువుకు చెప్పుకున్నాను, నా ప్రభువు చేస్తారు. నా దేశాన్ని ప్రభువు, చెప్పండి, నా దేశాన్ని ప్రభువు, నా దేశాన్ని ప్రభువు. విశ్వాస సహితమైనటువంటి ఆ పలుకు దేశాన్ని బాగు చేస్తుంది, సంఘాలను బాగు చేస్తుంది, మన కుటుంబాలను బాగు చేస్తుంది, మన జీవితాలను బాగు చేస్తుంది. భయభక్తులు కలిగిన వారులరా, నా సాక్ష్యం ఏమిటో తెలుసా? నేను అనుమానం లేకుండా ప్రార్థన చేశాను. But గా but certainly God has heard me. ఖచ్చితంగా దేవుడు నా ప్రార్థనను గమనించాలి. ఇక్కడ దేవుని వాక్ చదవండి, పంతొమ్మిదో వచనం.
నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు.
ప్రియమైనటువంటి వారులారా గమనించాలి, ఈ మాట హ్యాస్ హర్డ్, అది ఇప్పటి సమయానికి కూడా సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్ అది. హ్యాస్ అంటే నా ప్రభు విన్నటువంటి మాట ఇప్పటికీ సజీవమైనటువంటిది. నా ప్రభువు విన్నటువంటి మాట ఇప్పటికీ యాక్టివ్గా ఉంది. అది ఎంత విశ్వాసం! ఏదో అప్పుడు విని ఆయన మర్చిపోలేదో, ఆయన విన్నారో ఆ ప్రార్థన నేను మర్చిపోయి ఉండొచ్చు, కానీ నా ప్రభు మాత్రము మర్చిపోలేదు. ఎందుకనంటే నేను విశ్వాసముతో ప్రార్థన చేశాను. He has attended to the voice of my prayer. నా ప్రార్థన ధ్వనికి ఆయన అటెండ్ అయ్యారట, వినారని మనం చెప్పుకోవచ్చు. నేను అనుకో నేను అంటున్నాను, He comes to us to console us, to comfort us, to bless us. ఆయనే మన దగ్గరకు వచ్చి మన ఓదార్చటానికి, ఆదరించటానికి, ధైర్యపరచటానికి ఆయన వెంటనే అక్కడ ఉన్నారు. ఇది నా సాక్ష్యం అని భక్తుడు చెప్తున్నారు. దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వారులరా, నేను అనుమానం లేకుండా ప్రార్థన చేశాను, దేవుడు ఆలకించారు. ఆయన ఇప్పుడు దానిని ఆయన ఇంకా జ్ఞాపకం కలిగి ఉన్నారు. నా ప్రార్థనకు ఆయన జవాబు ఇస్తున్నారు. చూడండి ఎంత గొప్ప సాక్ష్యం ఇది.
ఎంత గొప్ప సాక్ష్యం! దేవుడు మన జీవితాలలో కూడా అట్టి సాక్ష్యాన్ని కలుగుండునట్లుగా కృప చూపాలని మనందరం ప్రభువుని వేడుకోవాల్సిన వారంగా ఉన్నాం కదా. దేవుడు నమ్మదగినటువంటి వారు. నిజంగా అనుమానం వస్తుంటే చివరిగా విషయం, ఆ తండ్రి తన కుమారుడు బాధపడుతున్నాడని సడన్గా నొప్పుల్లో పడిపోతున్నాడు, నురగలు కక్కేస్తున్నాడు. శిష్యుల దగ్గరికి తీసుకువెళ్ళారు. పేతురు, యోహాను, యాకోబు ప్రభువు అక్కడ రూపాంతర కొండ మీద ఉన్నారు. శిష్యుల దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ఏం ప్రయోజనం కలగట్లేదు. ప్రభు దిగొచ్చారు, ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. ప్రభువు తనతో అంటున్నారు, నువ్వు నమ్మితే కార్యాన్ని చూస్తావు. తనేమన్నాడు తెలుసా? ప్రభువా, నేను నమ్ముతున్నాను, నా అల్ప విశ్వాసాన్ని సరిచేయి. నేను నమ్ముతున్నాను కానీ ఇంకా నాలో అల్ప విశ్వాసం ఉంది, దాన్ని నువ్వు సరిచేవా. ప్రేమైనటువంటి వాళ్ళని గమనించాలి. తను ఎంత యథార్థంగా ఒప్పుకున్నాడో, నేను నమ్ముతున్నాను కానీ నాలో ఇంకా అపనమ్మకం చోటు చేసుకుంటుందేమో అనే భయం నాకుంది. యేసయ్యా క్షమించు, కరుణించు. ఈరోజు మనం కూడా యేసయ్యా నిన్ను నమ్ముతున్నాను కానీ నిన్ను ఇంకా గాఢంగా నమ్మేవానిగా నన్ను చేయండి. ఇక నీవు ఉంటే చాలు అనే పాట నేను మనస్ఫూర్తిగా పాడేలాగా నాకు సహాయము చేయండి. నీవు ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ మాట చాలు, నీ చూపు చాలు. నిజంగా అలాంటి భక్తి ప్రమాణంలోనికి ప్రభు నన్ను తీసుకువెళ్ళవా. మనం ప్రార్థన చేస్తే ప్రభు తప్పకుండా ఆయన కార్యాన్ని మన జీవితాల్లో చేస్తారు. ప్రార్థన చేసుకుందాం.